లోకంలో బ్రతుకుతున్నట్టుగా ఈనాడు మనుషులు చేసేది కూడా అదే. అందరూ చేస్తా ఉన్నారు, మేము చేస్తాము, మేము సంతోషంగా ఉంటామంటారు. ఎవరు సంతోషంగా ఉండొద్దంటారు? ప్రభునందు ఎల్లప్పుడూ కూడా సంతోషించవచ్చు. ప్రభునందు ఒక దినం మాత్రమే కాదు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ట్వంటీ ఫిఫ్త్ మాత్రమే, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మాత్రమే సంతోషంగా ఉండనక్కర్లా. మూడు వందల అరవై ఆరు రోజులు నువ్వు భూమి మీద బ్రతికిన కూడా నువ్వు సంతోషంగా ఉండొచ్చు ప్రభునందు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభునందు ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించండి. అంటే మనం ఒక పండుగ అని ఒక ప్రత్యేకమైనటువంటి దినాన్ని మనము చెక్ చేసుకొని ఆ విధానాన్ని పాటించవలసిన అవసరం లేదు. ఇవి మనుషుల పద్ధతులు, ఆచారాలు, సంప్రదాయాలు. కానీ ఆ రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు కదా, ఆ రక్షకుడు యొక్క మరణము, సమాధి, పునరుత్థానాన్ని మాత్రం మనం ప్రకటించాలి. ఒక వ్యక్తికి ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మారు మనసు రావాలి, పశ్చాత్తాపం రావాలి, తన పా